అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 24 నెలలు గడిచిపోయింది. 24 కాదు, 25 కూడా గడిచిపోయింది మొన్న డిసెంబర్తో. ఇది 25 నెలల్లో మనం ఉన్నాం. కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని ఇప్పటి వరకు హామీలు నెరవేర్చలేదు. మీరు ప్రజలకు ఇవ్వకుండా 2 సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రజల్లో ఓట్లు అడుగుతారని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఇవన్నీ తీర్చరండి. ఇవన్నీ ప్రజల దగ్గర పెండింగ్లో ఉన్నాయి. మీ ప్రజలకు మీరు బాకీ పడ్డారు. దీన్ని తీర్చుకొని రండి. తీర్చుకొని వస్తే మీకు నిజంగా ఓటు వేస్తారు ప్రజలు. నేను ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇగో మీకు ఏమేమి హామీలు ఇస్తున్నారో మేము మా కార్యకర్తలు బీఆర్ఎస్లో మీ ఇంటింటికి వచ్చి ఈ కార్డు మేము పంచుతున్నాం. మేము మీ ఇంటింటికి వచ్చి మేము గుర్తు చేస్తాం, ఈ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది, మీకు ఇస్తామని చెప్పి మభ్యపెట్టింది. వీటన్నింటినీ మీ దగ్గరికి వచ్చే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులను ఈ కార్డు తీసుకొని నిలదీయండి. ఈ ఎందుకు ఇయ్యలేరు మాకు, ఎప్పుడు ఇస్తారు అని మీరు నిలదీయండి. ఇవి ఇచ్చేంత వరకు మీ ఓటు వెయ్యము అని చెప్పి కూడా మీరు కాంగ్రెస్ పార్టీని తిరస్కరించాలనే విధంగా మా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం ఉంటుంది. ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం.